దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో ఇదివరకే మనము దాదాపు ఒక 2-3 సందేశాలు ధ్యానము చేసిన రీతిగా మరొక పర్యాయము ఆ సందేశమును కొనసాగించుట కొరకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి ప్రభునకు స్తుతులు చెల్లిస్తూ, దేవుని వాక్యమును ప్రేమించి దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి ఆ వాక్య ప్రకారముగా నడుచుకున్న వారిని నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఏ విషయమును మనము ధ్యానం చేస్తున్నాము అనంటే, సంఘమునకు క్షేమము అభివృద్ధి ఎలా ఉంటే కలుగుతుంది. వాస్తవానికి అపోస్తల కార్యములు 9:31లో సంఘ క్షేమాభివృద్ధి అని రాయబడింది. దాన్ని మనం అర్థమయ్యే రీతిలో క్షేమాభివృద్ధిని క్షేమము అభివృద్ధిగా మనము రెండు భాగాలుగా చేస్తూ, సంఘములో కూడి దేవుని ఆరాధించే వారికి క్షేమము, అట్ the same time అభివృద్ధి ఎలా కలుగుతుంది అని మనం చూస్తూ, సంఘము అనేది ప్రభువుది అని, అందుకే మత్తయి సువార్త 16:18లో మరియు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు ఆయన. నా సంఘము, నా ఇంటికి నా పేరే ఉంటుంది. అది కరెంటు బిల్ అయినా, ఇంటి పన్ను అయినా, మరొకటి మరొకటి. నా ఇంటికి నా పేరో నా భార్య పేరో ఉండడము ఎంత వాస్తవమో, నా సంఘము అని ప్రభు అన్నప్పుడు అన్న వ్యక్తి పేరే సంఘానికి ఉండాలి. వాస్తవానికి సంఘము అనే పదము తెలుగు పదము కాదు, అది ఒక గ్రీకు పదము.
ఆ పదాన్ని గ్రీక్లో ఎక్లేషియా అన్నారు. ఎక్లేషియా అనగా పిలువబడిన వారు అని అర్థం. ఎక్కడికి పిలువబడిన వారు? పేతురు గారినే మనం అడిగితే ఆయన పత్రిక రాస్తూ అన్నాడు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశముగాను రాజులైన యాజక సమూహముగాను ఉన్నారు అన్నారు. అంటే పాపములో నుంచి పరిశుద్ధతలోనికి, అందుకే అన్నాడు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన ఆయన గుణాతిశయములను మీరు నేను ప్రచురము చేయడము కొరకే మనలను వెదకి రక్షించుకున్నాడు. అందుకే సంఘమును గురించి మనము ధ్యానం చేయవలసి వస్తే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండుడి.
తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెను ఆ యావత్ గూర్చి మీ మటుకు మిమ్మును గూర్చియు ఉండుడి.
సేవకులమైన మాతో చెప్పబడిన మాట ఆ మాట. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు మమ్మల్ని కాపరి అన్నారు దేవుని సేవకులను. ఈ కాపరి సంఘాన్ని కాసేవాడు, సంఘమును గురించి దేవునికి లెక్క చెప్పేవాడు, దేవునికి లెక్క చెప్పేవాడు. మీరు పల్లెలలో కొంతమంది మేకలను గొర్రెలను సరిబేలకు అంటారు. అంటే ఒక మేకను ఆ కాపరి దగ్గర వదిలిపెడితే సరిబేలకు వదిలినా మేము అంటారు. సరిబేరం, సరిబేరం. దాని ఖరీదు ఎంతైతే ఉందో దాన్ని గూర్చిన బాధ్యత కాపరి వహించి దాన్ని పెంచి దాని ద్వారా వచ్చే పిల్లలను ఒకానొక సమయంలో అప్పు తీరిపోయిన తర్వాత పంచుకుంటారనమాట. అలాగే దేవుని సేవకులమైనటువంటి మేము ఆయన మాకిచ్చిన బాధ్యతను నెరవేర్చుతూ దేవునికి అప్పగించాల్సినటువంటి బాధ్యత. అట్టి క్రమంలో ఇప్పటికే 6 విషయాలు చూసాం. సంఘము క్షేమాభివృద్ధి నొందాలి అంటే మొదటిది దేవుని భయం ఉండాలి అని, చెప్పండి. రెండవది అత్యాసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి అని. మూడవది రక్షణ పొందిన వారిని చేర్చుకొని ఆదరించాలి అని. నాలుగవది ప్రతి విశ్వాసి, సంఘంలోని ప్రతి విశ్వాసి సాక్ష్యము కలిగి జీవించాలి అని. ఇక్కడ ఒక నిమిషం ఆగి ముందుకెళ్తాను, మీకు చెప్తున్నాను ఈ మాట. ఇప్పుడు నేను చెప్పే ప్రసంగం టీవీలో వినే వాళ్ళని అలాగ పక్కన పెడదాం, వాళ్ళకి ఎప్పుడో టీవీలో టెలికాస్ట్ అవుతుంది. నేను చెప్పే ప్రసంగం ఎవరికి? ఎవరికి? ఇంటికాడ గుడ్డలు కుట్టే వాళ్ళక? నీ గురించే మొత్తం అన్న చెప్పింది అంతా నీ గురించే, ఓ 50 రూపాయలు తగ్గించుకో లాస్ట్లో. ఇంటికాడ బట్టలు కుట్టుకునే వాళ్ళకు, కసు ఊడ్చుకునే వాళ్ళకు, వాళ్ళకి సందేశం చెప్పింది నేను. చెప్పండి, ఎవరికి చెప్పాను? ఎవరికి? సంఘానికి. మీరేం చేస్తున్నారంటే సాక్ష్యం కలిగి ఉండాలి, మీ వస్త్రధారణ బాగుండాలి, మీ హావభావాలు బాగుండాలి, మీలో మార్పు ఉండాలి అని మేము చెప్తే పోయేసి మీ పబ్బం గడుపుకోవడానికి ఏదో ఒక 50-100 తగ్గినా మేలేలో కొన్ని మాటలు కలుపుదామని అన్నీ నీ గురించి చెప్పినాడు. నేను అంటాను, ఇక్కడున్న వాళ్ళకు సందేశం చెప్తే వీధిలో ఉన్నవాడు వచ్చి కొట్లాడడం ఏంటి? లేకపోతే వీధిలో ఉన్నవాడు వచ్చి అడగడం ఏంటి? అంటే మీ బుద్ధిహీనత, మీ అవివేకం ప్రతి చోట కనపడుతూనే ఉంది. ప్రతి చోట మీ వ్యక్తిత్వము మారని స్వభావము, మట్టిలో కలిసే అంతవరకు మార్పు చెందని స్వభావం. అందుకేనా మనం ప్రార్థనలో కూడుకునేది. ఇక్కడున్న వాళ్ళకి సందేశం ఇది, ఇంట్లో ఉన్న వాళ్ళకి కాదు. రెండవది టీవీలో వినే వాళ్ళకు వాక్యం వింటారు చూడండి, మొదట వినేది మీరే. మీరు విన్న తర్వాత టెలికాస్ట్ అయ్యేది చాలా తర్వాత, చాలా కాలం తర్వాత. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అన్నా మీరు టీవీలో వాక్యం మాతోనే మాట్లాడినట్లు అనిపించింది అని వాళ్ళు అన్నప్పుడు, ఈ సందేశం మీరు సంఘంలో చెప్పారని మాకు తెలుసు, కానీ మాతో మాట్లాడినట్లుంది అని సరి చేసుకునేవాళ్ళు. సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి ఒక ఇద్దరు వ్యక్తులను కూడా చూపించాను. ఒక సినిమా నటి ఒకప్పుడు సరైన వస్త్రధారణ లేకోకుండా డ్యాన్సులు వేసినటువంటి, కుర్రకారును ఉర్రూతలు ఊగించినటువంటి ఆ యొక్క నటీమణులు, వారు ఒకరేమో రాజకీయంలోనికి వచ్చిన తర్వాత వారి వస్త్రధారణ మారింది, మరొకరేమో యేసు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత మారిందంటే నీ బతుకు ఎప్పుడు మారుతుంది? మార్చుకోవాల్సిన నువ్వు మార్చుకోకపోగా మరలా వెళ్ళి ఏదో సాధించినట్టు నువ్వు ఎప్పుడు సాధించలేవు, నీ బ్రతుకు అక్కడే ఉంటుంది.
అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది కదండి. అందుకే సాక్ష్యం ప్రాణం కన్నా విలువైనది. స్త్రీకి ఏంటి? మానం. స్త్రీకి మానం. స్త్రీకి వస్త్రధారణ కప్పుకునేది ఎందుకంటే మానాన్ని కాపాడుకోవడానికి. విప్పుకునేది ఏమంటారు? సిగ్గు సెర ఇడిసి తిరుగుతుందిరా అంటారా అనరా? చిచి చెప్పి చెప్పి వాళ్ళ గురించి చెప్పావు అంటారా అనరా? ఎవరైనా మనం చూస్తున్నంతసేపు లోకంలో వాళ్ళ వ్యాపారాలు జరుపుకోవడానికి బట్టల షాప్ ఓపెనింగ్కో, సెల్ షాప్ ఓపెనింగ్కో సినిమా హీరోలను హీరోయిన్లను పిలుచుకున్నారు. కానీ ఎవరైనా మందిర ఓపెనింగ్ హీరోయిన్లు పిలుచుకున్నారా? హీరోలను పిలుచుకున్నారా? Character is the most important. సాక్ష్యం అనేది కట్టు బొట్టు జీవిత విధానం అన్నిట్లో కనపడాలి, అన్నిట్లో కనపడాలి. మోకాళ్ళు వంగుతానే మనం భక్తులు అనుకోమాకండి. ప్రతి చోట మన ముందు, మనకన్నా ముందు వెళ్ళేదేంటో తెలుసా? మన సాక్ష్యం. మనకన్నా ముందు వెళ్ళేది. మనం పలానా చోటుకు వస్తున్నామంటే మనకన్నా ముందుగానే అక్కడికి సాక్ష్యం వెళ్తుంది. భయం ఉండాలి, ఆసక్తితో కూడిన ప్రార్థన ఉండాలి, రక్షణ పొందిన వారిని చేర్చుకుని ఆదరించాలి, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఐదవది, సంఘము ఒకరికి ఒకరు ఏం చేసుకోవాలనుకున్నాం? సహకారం చేసుకోవాలి, సహాయం అందించుకోవాలి. మరలా చెప్తున్నాను పురుగులారా, మీకు సంఘములో ఎవరికైనా సహాయం చేయాలంటే చేయండి, వడ్డీకి మాత్రం ఇవ్వకండి. సంఘస్థులకు వాళ్ళు ఏ ఇబ్బందులన్నా ఉండనివ్వండి, వడ్డీకి ఇవ్వమాకండి. ఆ రోజు ఖచ్చితంగా మనస్పర్ధలు వస్తాయి. రెండవది ఈగాకండి అన్నాను. రెండవది సంఘస్థులతో వడ్డీలకు కూడా తీసుకోమాకండి. డబ్బు అడిగేంత వరకు మంచిగానే ఉంటారు, అక్క మంచిదే, అన్న మంచిదే, అందరు మంచివాళ్ళే. కొంచెం పరిస్థితులు అననుకూలం అయినప్పుడు ఆ ఘాటైన మాటలు ఎలాగుంటాయో ఎదుర్కొనే వాళ్ళకి ఇప్పటికే తెలుసు. ఒక 10,000 అడిగిందా, అప్పుగా ఈ 2 రూపాయలు వడ్డీ ఇస్తానులే, 3 ఇస్తానులే అనిందా, అక్కర్లేదు, నా దగ్గర ఒక 2,000 ఉన్నాయి, అవసరం గడుపుకొని దయచేసి మరలా నాకు ఇయ్యని అడుగు. ఇప్పించుకున్న నువ్వు కూడా అంతే కృతజ్ఞతగా మళ్ళా అడిగించుకునేంత వరకు కాకుండా ఇవ్వు. కానీ ఏదో మనం అంతా ఒకే చోట కలిసి ఉన్నాంలే, నేను నీకు ఇస్తాను, నాకి టైంలో టైం అని చెప్పేసి అంటే చాలా సమస్యలు.
అందుకే సహాయం చేసుకోవాలి. చివరిగా ఒక వాక్యాన్ని చదువుకొని మనం సందేశాన్ని ముగించాం. ఆ వాక్యం ఇప్పుడు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, సంఘము అనే మాటను మర్చిపోమాకండి. మొదటి రెండు వచనాలు చూద్దాం ప్రియులారా. మొదటి రెండు వచనాలు చూద్దాం.
పరిశుద్ధుల కొరకైన
పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి.
చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడు. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
మీలో ప్రతి వాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
చాలు. ఇప్పుడు మనం ఎన్నో దాంట్లో ఉన్నాం? ఆరవదా? ఓకే, ఆరో విషయాన్ని చూస్తున్నాం. సంఘము ప్రతి ఆదివారమున వర్ధిల్లిన కొలది అర్పణ అర్పించాలి. ఆరవది, సంఘము అనగా మీరు, నేను, మనమందరం. చాలా చోట్ల మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, సంఘమే కానుకేస్తుంది, పాస్టర్ గారు వేయరు కొన్ని చోట్ల. ఎందుకంటే నువ్వు వచ్చేదంతా నాకే కదా, నేను ఎందుకు కానుకేయడం? కానీ బైబిల్ చెప్తుంది, వర్ధిల్లాలి అని అంటే వారములో ప్రభుదినాన కూడుకునేటప్పుడు పరిశుద్ధుల కొరకై, పరిచర్య కొరకై, నెక్స్ట్ విషయంలో ఆ విషయం మీకు ఇంకా క్లియర్గా వస్తుంది. పరిశుద్ధుల కొరకై, పరిచర్య కొరకై అర్పణను అర్పించాలి. చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు ప్రపంచ దేశాల్లో నుంచి ఈ దేశానికి సహాయం లేదు, ఎవ్వరికీ లేవు. మన కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనాథ పిల్లలకు, అంధులకు, విధవరాండ్లకు కొన్ని చారిటీస్ చాలా మంచి మంచి పరిచర్యలు చేసే వాళ్ళన్నీ దగ్గర దగ్గర 35,000 ఎన్జిఓస్ను క్లోజ్ చేశారు. అంటే క్రైస్తవులు ఆ సొమ్ముతో బాగుపడిపోతున్నారు. వాళ్ళు చేసే మంచి పనులను బట్టి చాలా మంది యేసు ప్రభుల వారికి దగ్గరైపోతున్నారు. కాబట్టి దీన్ని అడ్డుకట్ట వేయాలి అని దాదాపు ఈ 12-13 సంవత్సరాల గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పూర్తిగా అవాయిడ్ చేసేశారు. కానీ ఒకప్పుడు విషయాన్ని జ్ఞాపకం చేయవలసి వస్తే, భారతదేశంలో అనేకమైన కాలేజీలు స్థాపించబడ్డాయి. బ్యాంకు నుంచి, కాలేజెస్ నుంచి, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, అందులో ఎన్నో చారిటీస్, అంటే ఎన్నో విలువైన పరిచర్యలు జరిగాయి. అవన్నీ ఎలాగ జరిగాయి తెలుసా? విదేశాలలో ఉన్న సంఘము వారు 7 గంటలు డ్యూటీ చేస్తారు అనుకుందాం. వారు 7 గంటలతో పాటు 8 గంటలు డ్యూటీ చేస్తే మరి 2 గంటలు ఓటీ చేసి తమ దేవుని కొరకై ఆ 2 గంటల ధనాన్ని అలాగే ఇచ్చి పంపించేవారు. ఇది మీకెట్ట తెలుసన్నా? మీరేమన్నా ఏదన్నా విదేశాల నుంచి డబ్బులు తెచ్చుకున్నారంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పటిదాకా ప్రభు యొక్క సాక్షిగా బైబిల్ను పట్టుకొని చెబుతున్న మాట ఏంటంటే, ఏ దేశం నుంచి నాకు సహాయం రాలేదు, కానీ నేను ఒక KNH student గా చదువుకున్నాను, ఒక CSI boarding హోమ్లో 1988వ సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 1998వ సంవత్సరం వరకు చదువుకున్నాను. అప్పుడు మాకు అన్నం పెట్టడానికి, అప్పుడు గవర్నమెంట్ ఆస్తులు ఇన్ని లేవు, అన్నం పెట్టడానికి సంవత్సరానికి ఒక 2-3 జతలు బట్టలు ఇవ్వడానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తుంది అంటే, అప్పుడు మాకు చెప్పేవారు, ఈ సంస్థ అంటే ఒక్కొక్క సంస్థ పిల్లలను తమ పిల్లల మాదిరిగా దత్తత తీసుకొని వారి చదువుల కొరకై వారి కష్టార్జితములో నుంచి వారు వెళ్ళే సంఘానికి ఈ అదనంగా ఉన్న సొమ్మునిస్తే వాళ్ళు పరిచర్య చేసేవాళ్ళు, లేదా వాళ్ళు మాకు పంపించేవాళ్ళు అని. సో పరిశుద్ధులు పరిచర్య అనేది సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై. అందుకే రెండో విషయంలో, ఏడో విషయంలో మీకు చెప్తానన్నాను, సంఘములో ఆదివారపు దినాన వర్ధిల్లిన కొలది ఏం చేయాలి? అర్పణ అర్పించాలి. అంటే ఈ వారం అంతా పనిచేశాం, ఈ వారంలో మనల్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అందుకిచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక విలువైన అర్పణ అర్పించాలన్నదే సంఘానికి నియమించబడిన కట్టడ. అది మొదటిది. ఇప్పుడు రెండో విషయం, ఏడో విషయానికి వద్దాం. అపోస్తుల కార్యములు, సంఘం ఏం చేయాలో చూద్దాం. 15వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము మూడో వచనాన్ని ఒక అద్భుతకరమైన మాట. సంఘానికి పెట్టిన బాధ్యతలు లేదా వారు క్షేమంగా అభివృద్ధి చెందాలంటే వారు చేయాల్సిన పనులు కొన్ని చూస్తున్నాం. 15:3.
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫెనికే సమరయా దేశముల ద్వారా వెలుచు అన్య జనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులకందరికీ మహా సంతోషము.
ఫినేకే సమరయ దేశం ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని తిరిగిన సహోదరులందరికీ సంతోషము కలుగజేసిరి.
చాలు ప్రియులారా. ఏడవదండి, సంఘము సువార్త కొరకు దేవుని సేవకులను ముందుకు పంపించాలి.
ఎవరిది బాధ్యత? సంఘానిదే, సంఘానిదే. మీకు ఒక మాట చెప్తాను. సంఘము సువార్త కొరకు సేవకుని పంపాలి. బైబిల్లో ఒక పదం మనకుంది, పనివాడు, చెప్పండి, జీతమునకు. Okay, super. రెండో చెప్తాను, కొంచెముగా విత్తువాడు, చెప్పండి, కొంచెముగా పంట కోయును, విస్తారంగా విత్తువాడు విస్తారముగా పంట కోయును. ఇప్పుడు ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఒకటి కొంచెము, రెండవది పనివాడు జీతమునకు పాత్రుడు. సహజంగా లోకంలో ఉన్న వారి యొక్క వైఖరి ఏంటంటే, సేవకుడు మనకన్నా తక్కువ ఉండాలి అని కోరుకుంటారు. మీరు కాదు, మీరు కాదు, లోకంలో చెప్తున్నాను. ఎందుకంటే సేవకునికి మనం ఇస్తుంటే కదా బ్రతుకుతున్నాడు, కాబట్టి మనకన్నా మంచి ఇల్లు ఉండకూడదు, మనకన్నా మంచిగా ఇది ఉండకూడదు అని కోరుకునే స్వభావం చాలా మందిది. నేనేం దాన్ని ఇప్పుడు మాట్లాడదలుచుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మీతో పాటు సేవకుడు సమఉజ్జీవంగా ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు మీలో ఒక ఆలోచన రావచ్చు, ఏమని అనంటే, అవును మా సేవకునికి మేము ఆదివారం రోజు ఒక 100 రూపాయలు కానుకేస్తాం పెట్టెలో, నెలలో 4 ఆదివారాలు 400, లేదా అందరం కలిసి వేసినా ఒక్కొక్క వారానికి కానుక 5,000. మరి అలాంటప్పుడు దశమ భాగాలుగా మేము ఏదన్నా 500, 1000, 2000, 3000 ఇస్తే అది ఒక 10-15 వేలు అని అనుకుందాం. మరి ఇంత ఇస్తున్నప్పుడు మాకన్నా సేవకుడు బాగా కనపడుతున్నాడు, మేము తక్కువ కనపడుతున్నామే అనే ఫీలింగ్ ఎప్పుడైనా మీకు వచ్చినప్పుడు ఒక మాట చెప్తాను, అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోండి. ఏంటి అని అంటే, నాకు తెలిసి మన స్థానిక సంఘంలో తాము వర్ధిల్లిన వాటిలో శ్రేష్టమైన భాగాలు ఇచ్చేటటువంటి బిడ్డలు ఒకవేళ ఇంత అని అనుకుందాం, ఒక టార్గెట్ పెట్టుకుందాం, ఒక 3,000 ఒక 5,000 అనుకుందాం. ఇప్పుడు మిమ్మల్ని వచ్చి అడిగాం మేము, అయ్యా నువ్వు ప్రతి నెల ఒక 500, 2,000, 3,000, 5,000 ఇస్తున్నావు కదా, ఇవ్వడం వల్ల దేవుణ్ణి నిన్ను ఏమైనా దీవించాడని నష్టపోతున్నావా అని అడిగామనుకుందాం. మీరేం చెప్తారు ఇచ్చేవాళ్ళు? మేము బాగా దీవించబడుతున్నామన్నా, ఇస్తున్న కొద్దీ మాకేం తక్కువ కాలేదు అని మీరు చెప్తారు. బాగా వినండి, ఇస్తున్న కొద్దీ మేము దీవించబడుతున్నాం అన్నారు. ఒక 3,000 ఇచ్చేటటువంటి మీరే దీవించబడితే, మీరు ఇచ్చిందంతా నేను సేవకు ఇచ్చాను అనుకోండి, నేనేం కావాలి? ఆలోచించేయండి. నెలకు ఒక 20,000 కానుకొచ్చాయి.
ఇది నేను అలాగే మిగిలబెట్టుకుంటే అది వేరే విషయం, కానీ ఇది ఇలాగే తీసుకుని వెళ్ళి మరికొంత కలిపి సువార్త ప్రకటించడానికి, ఎందుకంటే నా స్థానిక సంఘము సువార్త జరగాలని ఇస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా సువార్త చేయాలి, నేను ఖచ్చితంగా ప్రతిరోజు దేవుని వాక్యం ప్రకటించాలి. ప్రతిరోజు వీళ్ళు పనులకు వెళ్తున్నారు, ప్రతిరోజు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటున్నారు, ప్రతిరోజు వీళ్ళు కష్టపడుతున్నారు. నేను ఆదివారం ఒక్కరోజు ఒక అర్ధగంట ఒక గంట సేపు వాక్యం చెప్పి మిగతా రోజులంతా కూడా వచ్చిన కానుకతో తిని తాగి పడుకునే దానికన్నా ప్రతిరోజు స్వార్థ భారము కలిగి ఈ ధనాన్ని తీసుకుని వెళ్ళి అలాగే పరిచర్యలో ఇచ్చినప్పుడు 3,000 5,000లోనే దీవించబడిన నీవు ఈ సొమ్మంతా అలాగే దేవుని పరిచర్య కొరకు వెచ్చించేటప్పుడు దేవుని సేవకులు దీవిస్తారా లేదా? దీవించరా? మీరు దీవించబడ్డారు కదా. 500 ఇచ్చి మీరు దీవించబడితే, 100 ఇచ్చి మీరు దీవించబడితే, మీరు ఇచ్చిన 20,000 అలాగే పడుతున్నప్పుడు ఎందుకు దీవించడు దేవుడు? అది తెలీదు చాలా మంది. ఇప్పుడు మీరు 3,000 ఇచ్చినప్పుడు ఈ నెలలో మీరు ఒక 20,000 కష్టపడి సంపాదించుకోగలిగారు. నేను ఒక 20-30 వేల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఎవరినో ఒకరిని పంపించి పరిచర్య కొరకు ఇవ్వడంటారా? 100%. దేవుడు సేవ నిజంగా జరిగించే వారిని ఎప్పుడు కూడా ఇట్లా పెట్టడండి, ఇట్లనే పెడతాడు, ఇట్లనే పెడతాడు. అందుకే సంఘము సువార్తికుని లేదా సేవకుని సేవ కొరకు పంపించాలి. నాతో పాటు యవనస్తులు వచ్చేవాళ్ళు. ఆ రోజు వీళ్ళంతా అక్కడ భోజనాల దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. 25 సంవత్సరాల సేవా జీవితంలో అక్క మేమందరం పరిచర్యకి వెళ్ళేవాళ్ళం, ఈ పరిచర్య కొరకు ఇది ఖర్చు పెట్టు అని చెప్పి చందన్నకు డబ్బులు ఇస్తాడన్న, మరలా మాకు కూడా మంచిగా 100 రూపాయలు ఇస్తాడు. అంటే టిఫిన్లు భోజనాలు అన్నీ చందు ఖర్చు పెట్టి రాస్తాడు చక్కగా. పాపం నాకు మంచి నమ్మకస్తుడు ఎవరైనా ఉన్నారు అంటే చందునే. నేను ఇచ్చిన ప్రతి రూపాయికి కూడా లెక్క చెప్పాడు ఇప్పటిదాకా. మళ్ళీ చెప్పచ్చులే అంటాను, ఆహా ప్రతి రూపాయికి కూడా. ఆ చందును కూడా అడిగారు ఒకరు, మీ పాస్టర్ గారికి కానుక వస్తుంది కదా, నీకేమని ఇస్తాడా? నేను అడగమన్నాను, నేనేంటి అడిగిండు, రే బాబు పోస్ట్ ఆఫీస్లో చాలా మంది పొదుపు చేస్తారు, గవర్నమెంట్ నీకేమని ఇస్తుంది ఆ పొదుపు డబ్బులు? మరి పనికి మాలోడా నువ్వా ఏ పొద్దు ఏవు? దేవుని సేవకుడు పరిచర్య చేస్తుంటే మీరంతా వాడబడుతున్నారు, 10 చోట్ల మీరు ఉపయోగకరంగా ఉన్నారు, ప్రోత్సహించాల్సింది పోయి మనస్సులను చెడగొట్టే వాళ్ళు చూడండి ఎలాగుంటారో.
అంటే ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నాను అని అంటే, ఆ రోజు నుంచి ఇక్కడ సంఘ స్థాపన అంటే మందిర స్థాపన జరిగినప్పటి నుంచి వచ్చే కానుకలన్నీ పొదుపు చేసుకునే వాళ్ళం. ఏదో ఊరికి వెళ్దాం పదా సువార్తకు. మరలా వెళ్ళినప్పుడు 100 ఇచ్చాను, మీరు ఖర్చు పెట్టుకోండి అని. కానుకలు వచ్చిన తర్వాత ఇదిగో ఒక 5,000 10,000 మిగిలాయి, మీరు పనులు వదిలిపెట్టి పరిచర్యకు వచ్చారు, ఈ 300 ఈ 500 ఒక్కొక్కరుగా మీరు తీసుకోండి అని నా తమ్ముళ్ళందరూ తీసుకున్నారు. వాళ్ళ సాక్ష్యం దీనికి. నేను ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, సువార్త పరిచర్యకు పంపవలసింది ఎవరు అంటే సంఘమే. సంఘమే. రండి మీకు ఒక మాట చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 14, 15 వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 14, 15 వచనాలు మనం చూద్దాం. 15 మనకు అవసరమైనది, అఫ్ కోర్స్ అది కూడా నేను చెప్తాను.
వారు విశ్వసింపని వాని
వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని ఎట్లు విశ్వసించుదురు?
వినని వారిని ఎట్లు విశ్వసించుదురు?
ప్రకటించువారు లేకుండా
ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు?
వారెట్లు
15 వచనం చాలా ప్రాముఖ్యమైనది.
ప్రకటించువారు పంపబడని ఎడల
ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు?
ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములై ఉన్నవి వ్రాయబడి ఉంది.
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో అని వ్రాయబడి ఉన్నది. ఏమన్నాడు అక్కడ 14లో చూస్తున్నాం, ఎవరైనా సరే ఒకరు ప్రకటించడానికి వెళ్ళకపోతే ఎదుట ఉన్న వ్యక్తులు ఎట్లా వింటారు? 15 వచనం, ప్రకటించువారు పంపబడని ఎడల. ఇప్పుడు ఎవరు పంపాలి? సంఘం. అది తల్లా చాలా మందికి. సంఘము ఎప్పుడైతే పంపిస్తుందో, మరలా చెప్తున్నాను ప్రియులారా, ఈ పులివెందుల్లో మెయిన్ లైన్ చర్చెస్ అంటే ప్రాముఖ్యంగా ఒక పెద్ద సంస్థకు అనుసంధానము చేయబడిన మెయిన్ లైన్ చర్చెస్ దగ్గర దగ్గర ఒక 7-8 ఉన్నాయి. Main line churches, CSI, Roman Catholic, Rock Church, Brethren Fellowship, దాంట్లో నుంచి డివైడ్ అయిన వాళ్ళు. ఇండిపెండెంట్ చర్చెస్ ఉన్నాయి, ఒక 23 చర్చెస్ ఉన్నాయి. 23 చర్చెస్ ఉన్నాయి ఇండిపెండెంట్గా, అంటే నా మాదిరిగా ఏ సంస్థకు దేనికి సంబంధం లేకోకుండా ఇండివిజువల్గా దేవుని పిలుపును బట్టి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళందరూ దేవుని సేవ చేయడానికి వచ్చారు. ఒకవేళ మన దగ్గర 120 మంది ఉంటే వాళ్ళకు 150 మంది ఉన్నారేమో కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఏ సంఘానికి వెళ్ళి చూడలా. కానీ అందరూ పరిచర్యలు చేస్తున్నారు ఆదివారపు దినాన. అయితే మీకు ఒక మాట చెప్తాను, అందరిలో కల్లా ప్రార్థనలో, వాక్యములో విరివిగా రాష్ట్ర నలుమూలల నుంచి దేశ సరిహద్దులు దాటుకొని వెళ్ళిన సేవకుడు ఎవరైనా ఉన్నారు అంటే మీ సేవకుడే ఉన్నాడు. ఇందుకు వాక్చాతుర్యమో జ్ఞానమో ఇది కాదు, ఇచ్చిన సొమ్ములో కొంతలో కొంతైన దేవుని పని కొరకు నమ్మకంగా హెచ్చించడమే అని ఇక్కడ చేయి వేసుకొని చెప్తానండి నేను.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.